సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. వారు మాట్లాడినటువంటి నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్ష, జనగాం నియోజకవర్గం రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మేము లక్ష రూపాయలు రుణమాఫీ చే వినాలి హరీష్ రావు గారు, మీరు గౌరవ సభ్యులు, సీరియస్గా మంత్రిగా చేశారు పది సంవత్సరాలు. నేను లెక్కలే చెప్తున్నా, ఎక్కడ తప్పు తప్పు సార్. జనగాం నియోజకవర్గంలో వారి accounts, number of loan accounts అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వేల మూడు వందల ఆరు ఉంటే వారు ఐదు సంవత్సరాలు నూట ఇరవై నాలుగు కోట్లు చేస్తే మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి మాట ప్రకారం రెండు వందల అరవై మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయలు కేవలం వాళ్ళ ఒక్క నియోజకవర్గంలోనే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై అకౌంట్లకి వేసిన అధ్యక్ష. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం పూర్తి సమాచారం వారి నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో డిస్ప్లే చేయమని కూడా చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇంకో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, దుబ్బాక నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గం, ఉదాహరణ గజ్వేల్ నియోజకవర్గంలో అధ్యక్ష ఆ రెండు వేల పద్దెనిమిదిలో కేవలం నూట నాలుగు మూడు కోట్ల రూపాయలు మాత్రమే మీరు లక్ష రూపాయల రుణమాఫీ పేరు మీద ఐదు సంవత్సరాలు అనేక ఇన్స్టాల్మెంట్ మీద చేస్తే మేము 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 ముప్పై వేల ఐదు వందల డెబ్బై రెండు అకౌంట్లకి రెండు వందల ముప్పై ఏడు మూడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు అధ్యక్ష గజ్వేల్ నియోజకవర్గంలో కావాలంటే ఊరూరు అకౌంట్లతో సహా గ్రామాల్లో అకౌంట్లతో సహా నేను సమాచారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష వారి నియోజకవర్గం ఎవరిది మన సిద్దిపేట కూడా అధ్యక్ష, సిద్దిపేటకు సంబంధించి కూడా అధ్యక్ష నేను సంపూర్ణ సమాచారం ఇస్తా ఉన్నాను అధ్యక్ష. వారు కేవలం రెండు వేల పద్దెనిమిదిలో తొంభై ఆరు పాయింట్ ఆరు రెండు కోట్లు చేస్తే మేము ఇరవై వేల నాలుగు వందల తొంభై ఆరు అకౌంట్లకి నూట డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల రూపాయలు అధ్యక్ష. ఇది సిద్దిపేట సిద్దిపేట నియోజకవర్గంలో అధ్యక్ష ఊరూరు నేను కావాలంటే హరీష్ రావు గారికి లిస్టుతో సహా గ్రామీణ ప్రాంతాల అకౌంట్లతో సహా వారు పంపిస్తాను అధ్యక్ష. వాళ్ళ గ్రామాల్లో కూడా డిస్ప్లే చేయమని చెప్పాను అధ్యక్ష. అట్లాగే అట్లా అట్లాగే అధ్యక్ష సిరిసిల్ల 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 నియోజకవర్గానికి సంబంధించి మీ మీ మేము మీ మీ హయాంలో కేవలం కేవలం నో ఒక్క నిమిషం చెప్తాను, నీ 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 నీకు కూడా చెప్తా సమాచారం అధ్యక్ష. అధ్యక్ష కేవలం రెండు వేల పద్దెనిమిదిలో నూట ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలు మాత్రమే మీరు, అది కూడా ఒక రోజు రెండు రోజులు ఐదు సంవత్సరాలు చేస్తే మేము కేవలం మూడు నెలల్లో అధ్యక్ష నూట డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు సిరిసిల్లలో ఇచ్చాం అధ్యక్ష. ఇయ్యలేదంటారేంటి ఇది అధ్యక్ష? ఇక నిర్మల్ నియోజకవర్గం అధ్యక్ష, నిర్మల్ నియోజకవర్గం అంటే నేను నేను ప్రతిపక్ష నాయకులు సంబంధించిన నియోజకవర్గాలకు సంబంధించిన సమాచారాన్ని కేవలం ఈ కాగితం మీద చెప్పడే కాదు అధ్యక్ష, అవసరమైతే శాసనసభ ప్రాంగణంలో మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, శాసనసభ ప్రాంగణంలో రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి అకౌంట్లతో సహా గ్రామీణ ప్రాంతాలతో సహా గ్రామాలతో సహా డిస్ప్లే చేయమని కూడా చెప్పారు. తప్పనిసరిగా చేసి అది కూడా చూపిస్తాం అధ్యక్ష. నిర్మలకు సంబంధించి కేవలం నూట రెండు వందల పద్దెనిమిదిలో నూట పది కోట్లు మాత్రమే మీరు ఇచ్చింది, కేవలం నూట పది కోట్లు మాత్రమే ఇచ్చింది. మేము అదే శాసనసభ నియోజకవర్గంలో కేవలం మూడు నెలల్లో రెండు వందల రెండు కోట్లు రెండు వందల రెండు కోట్ల రూపాయలు నిర్మల్ నియోజకవర్గంలో ఇచ్చాం అధ్యక్ష. నర్సాపూర్ నియోజకవర్గంలో అధ్యక్ష వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు చేసింది కేవలం నూట యాభై ఏడు కోట్లుంటే మేము రెండు వందల యాభై రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చాము అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష నిజామాబాద్ అర్బన్ కేవలం అరవై ఆరు కోట్లు చేస్తే మేము తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాము అధ్యక్ష. ఇంకా ఈ శాసనసభ నియోజకవర్గంలో ఈ అధ్యక్ష ముదోల్ శాసనసభ నియోజకవర్గం వినండి, ముదోల్ శాసనసభ నియోజకవర్గంలో అధ్యక్ష కేవలం రెండు వేల పద్దెనిమిదిలో నూట డెబ్బై మూడు కోట్లు మాత్రమే ఇస్తే మేము ఈసారి మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అధ్యక్ష, three hundred and forty one point three seven crores Mudhole శాసనసభ నియోజకవర్గంలో ఇచ్చాం అధ్యక్ష. ఇలా చెప్పుకుంటూ పోతే మీకు ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గం మిత్రులు వారికి కూడా తెలియాలి, కేవలం రెండు వేల పద్దెనిమిదిలో మీరు కేవలం ఆర్మూర్ నియోజకవర్గంలో యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఇస్తే మేము ఈ సంవత్సరం కేవలం మూడు నెలల్లో నూట ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలు ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో ఇచ్చాము అధ్యక్ష. అట్లాగే బాల్కొండ బాల్కొండ కూడా చెప్తున్నాను అధ్యక్ష, బాల్కొండ శాసనసభ నియోజకవర్గంలో కేవలం రెండు వేల పద్దెనిమిదిలో మీరు మొత్తం ఐదు సంవత్సరాలు ఎనభై రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు ఇస్తే మేము నూట అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు అధ్యక్ష.
ఆదిలాబాద్ శాసనసభ నియోజకవర్గం అధ్యక్ష, ఆదిలాబాద్ శాసనసభ నియోజకవర్గం అధ్యక్ష తొంభై పాయింట్ రెండు తొమ్మిది కోట్లు మాత్రమే రెండు వేల పద్దెనిమిది ఇస్తే మేము ఈసారి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక కోట్ల రూపాయలు అధ్యక్ష. ఏ శాసనసభ నియోజకవర్గం మీరు అడిగిన చివరికి దుబ్బాక నియోజకవర్గం అధ్యక్ష నూట అరవై తొమ్మిది కోట్లు మాత్రమే రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఇస్తే మేము రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష. అంటే దాదాపు నూ రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష. అధ్యక్ష.